రేవంత్ రెడ్డికి నదులు ఎక్కడ ఉన్నాయో అర్థం కాకపోవచ్చు, నదుల బేసిన్లు తెలియకపోవచ్చు, కానీ స్పష్టంగా ఒకటైతే తెలుసు, తన రాజకీయ అవసరాల కొరకు వేటినైనా అమ్ముకోగలిగిన శక్తి ఉన్నోడు, ఎటువంటి దుర్మార్గానికైనా ఒడిగట్టగలిగిన శక్తి ఉన్నవాడు, తన రాజకీయ ఎదుగుదల కొరకు ఏ ప్రయోజనాలనైనా పణంగా పెట్టగలిగిన వాడు రేవంత్ రెడ్డి. తెలిసే ఇవాళ కృష్ణ పోయింది, కృష్ణ కృష్ణార్పణమే అయింది, ఆంధ్రార్పణమే అయింది. రాజశేఖర రెడ్డి దుర్మార్గంగా మూడు వందల యాభై టీఎంసీల నీళ్ళ పలిగిన ప్రాజెక్టులను కట్టి కృష్ణ దోసుకపోతుంటే ఆనాడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వాలు మీరెవరు మాట్లాడలేదు, తెలుగుదేశం కూడా ఎప్పుడు ఒక మాట మాట్లాడలేదు. ఆ రోజు గోదావరి ఉంది మీకు అని మాట్లాడినరు. ఇవాళ గోదావరిని కూడా దోసుకుపోయే ప్రయత్నం.